సంపాదన మీద కానీ అధికారం మీద కానీ వ్యామోహం లేనివాడు, స్త్రీ మీద కూడా వ్యామోహం లేనివాడు నా యేసుక్రీస్తు. నా యేసుక్రీస్తు వివాహం లేనివాడుగా, బ్రహ్మచారిగా, ఒక విధంగా చెప్పాలి అంటే దేవుని కొరకు నపుంసకునిగా మారాడు నా యేసుక్రీస్తు. దేవుని కొరకు నపుంసకునిగా అంటే అవయవాలు కట్ చేసుకోవటం కాదు బిడ్డ, అవయవాలు కట్ చేసుకోవటం కాదు, కోరికలన్నీ చంపుకొని బ్రతికాడు. సమాజం కోసం పరితపించాడు. సమాజాన్ని సంస్కరించడానికి, సమాజాన్ని దేవుని వైపు మళ్లించడానికి, వారి మనసును మార్చడానికి గుణవంతుడు బయలుదేరాడు. గుణవంతుడు బయలుదేరాడు. యథార్థమైన సేవ చేశాడు. ఎక్కడ అబద్ధం ఆడినట్టు తన బ్రతుకులో మీరు చూపించలేరు. అదర్ సైడ్ ఆఫ్ జీసస్ నీ ముఖం, నీ పుస్తకం ఒకటి. పేతురుకి దేవాలయం దగ్గర కనిపించాడు ఒక కుంటివాడు. ఆ కుంటివాడు వెండి బంగారాలు ఏమైనా ఇస్తారని ఆశపడుతున్నాడు. ఆ దేవాలయపు మెట్టు మీద ఉండి అపోస్తులు ఏమన్నారు తెలుసా? వెండినైనా బంగారమైనా మా దగ్గర లేదు, కానీ మాకు కలిగినది ఇస్తున్నాం అన్నారు అపోస్తులు. వెండి కంటే గొప్పవాడు యేసుక్రీస్తు, బంగారం కంటే గొప్పవాడు యేసుక్రీస్తు. ఆయన మాటలు విలువైనవి, వజ్ర వైడూర్యాల కంటే విలువైన మాటలు అవి మీకు ఇస్తామన్నాడు పేతురు గారు. ఏమి లేని దరిద్రులుగా బ్రతికారండి అపోస్తులు. అపోస్తులు సంపాదించుకున్నట్లుగా, కోట్లు గడించినట్లుగా ఎక్కడ మీరు బైబిల్లో చూపించలేరు. ఎవరో సంపాదించుకున్నారు, అదొద్దు మాకు, మాకొద్దది. ఎందుకంటే బైబిల్లో నా యేసు చెప్పలేదు, బైబిల్లో నా యేసు అపోస్తులు ప్రవక్తలు అలా బ్రతకలేదు. కట్టుకోవటానికి బట్ట, తినటానికి తిండి, నీడ చాలు అనుకుని దేవుని కోసం దేవుడా దేవుడని పరితపించిపోతూ ఈ వాక్యాన్ని ప్రకటిస్తూ సమాజాన్ని మార్చుకుంటూ పోయారు. వారి మనస్సును మార్చుకుంటూ పోయారు. కషాయ వాళ్ళని మార్చారు, దొంగలు మార్చారు, వ్యభిచారులు మార్చారు.